సమస్యలు తీర్చబడాలన్నా ప్రార్థన చేసే దానికన్నా ఆయన మహిమ చేత మనం నింపబడితే మన పరిస్థితులన్నీ మార్చబడతాయి, మన అవసరతలన్నీ కూడా దేవుడే తీర్చేస్తాడు. అబ్రహాము తన అనుభవంలో చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా తినడానికి మనకి ఎలా అని అబ్రహామును అడిగితే అబ్రహాము చెప్పిన మాట ఏమిటంటే, యెహోవా ఈరే, దేవుడే సమస్తాన్ని చూసుకుంటాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏలియా దగ్గరికి వెళ్ళి మనం అడిగితే కరువు ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా, భయంకరమైన కరువు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నప్పటికీ కాపోళము చేత ఏలియా పోషించబడ్డాడు. హల్లెలూయా. ఎంతమంది అవసరాలు దేవుడు తీర్చాడంటే కేవలం ఆయన మహిమలో ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. పేతురు రాత్రంతా వలలు వేశాడంట, ఒక్క చేప కూడా పడలా. ఆ సమయంలో మరి ఆయనకి ఎట్లా కుటుంబం పోషించబడాలి, కుటుంబంలో ఆహారం పెట్టాలి, బిడ్డలకి సహాయం చేయాలి, భార్యకి అవసరతలు తీర్చబడాలి, కుటుంబంలో బాధ్యతలన్నీ తీసుకున్న ఈ పేతురు జీవితంలో ఆ టైంలో అవసరం తీర్చబడటానికి అవకాశం లేకుండా పోయింది. ఆ ఉదయాన్నే ఎత్తుక్కుంటూ వచ్చాడు మహిమ కలిగిన మన దేవుడు. గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఆయన వచ్చి పేతురు దోణిలో అడుగు పెట్టగానే పేతురు అవసరాలు తీర్చబడటమే కాదు, ఈ పడవంతా నింపిపోయేంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దయచేశాడు. గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమలో మన ప్రతి అవసరం ఏమైందంట? తీర్చబడిద్దంట. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తా ఉంటే వాళ్ళకి ఆహారం అవసరమైనప్పుడు ఆకాశం నుంచి దేవుడు మన్నాను కురిపించాడు, కురేటి పిట్ల మాంసాన్ని కురిపించాడు. పగలేమో మేఘస్తంభం, రాత్రేమో అగ్నిస్తంభం. మనమేమో లైట్లు ఎక్కడుంటే వెళ్ళి అక్కడ లైట్ కింద నిలబడాలి. కానీ దేవుని బిడ్డలు మాత్రం వారి అవసరాలు తీర్చడానికి వీళ్ళు ఎక్కడ నిలబడితే అక్కడికి వెళ్ళి లైట్లు వాళ్ళని వెంబడించినాయి అంట. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుడు చేసే కార్యం ఏమిటంటే నీ అవసరతని ఎంపడబడేటట్లు దేవుడు చేస్తాడు. కేవలం నువ్వు చేయాల్సిన పని ఒక్కటే, ఆయన మహిమతో నువ్వేం చేయబడాలి? నింపబడాలి. సంఘం యొక్క అవసరతలు తీర్చబడాలంటే సంఘం ఆయన మహిమతో నింపబడాలి. ఇశ్రాయేలు ప్రజల్ని ఆ మేఘాన్ని వీళ్ళు వెంబడించారా? వీళ్ళని మేఘం వెంబడించిందా? వీళ్ళకే వెలుగునివ్వటానికి దేవుడు ఆ మేఘ స్తంభాన్ని, రాత్రి అగ్ని స్తంభాన్ని దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. ఇంకా మనం చదివితే చనిపోయిన లాజరుకి సమయోచితమైన సహాయం దేవుని ద్వారా అందింది. దేవుని మహిమలో ప్రతి అవసరం ఏం చేస్తాడు ఆయన? చనిపోయిన వ్యక్తిని కూడా బ్రతికించి బయటకు తీసుకొచ్చాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి అవసరం తీర్చబడింది. కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోతే ఏం తీర్చబడింది? దేవుడు సహాయం చేయటానికే.